హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు మేము బీరకాయ హార్వెస్ట్ చేస్తున్నామండి. చూడండి ఎంత పొదగొచ్చిందో. ఇప్పుడు మేము పుట్టకాయలు కూడా హార్వెస్ట్ చేస్తామండి. ఫస్ట్ మేము బీరకాయ హార్వెస్ట్ చేస్తాం. చూడండి ఎంత పుట్టకాయలు పొట్టకాయలు వచ్చాయి. చూడండి, చాలా పెద్దగా వచ్చాయి, లాంగ్గా వచ్చాయండి. చూడండి, చాలా బాగుంది కదండి. ఈరోజు మేము ఈ రెండు ఈ మేము బీరకాయ హార్వెస్ట్ చేస్తామండి. ఇప్పుడు మాకు ఒక్క బీరకాయ వచ్చింది, కానీ ఇంకా చాలా వస్తాయండి, ఎందుకంటే చాలా పువ్వులు కింద పడాయి. ఇప్పుడు మేము పుట్టకాయలు కోస్తున్నామండి.
ఇగోండి మా పెరట్లో పండిన కూరగాయలు చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత బాగుండయో అసలు. అయ్యే బయట తెచ్చుకుంటే షాపుల్లో ఏసీలో కాయలండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బాగోవు, నిలవ ఉండవు కాయలు. ఈ మన పెరట్లో పండిన కాయలు కంది ఫ్రెష్గా ఉండయి. బీరకాయ చూడండి, నాటు బీరకాయ, బెండకాయలు, నాటు బెండకాయలు, పిచ్చుక పొట్టకాయలండి అసలు. అయ్యే చాలా బాగుండయి పిచ్చుక పొట్టకాయలు. చూడండి ఫ్రెష్ కాయలు. ఇగో కాకరకాయలు అయితే అండి ఒక్కొక్క కాయ పావు కిలో ఉంటుంది. ఇగో గుత్తి వంకాయలండి. ఇగో చూడండి చిట్టి గులాబీలు వంకాయలు, చిట్టి చిట్టి కాయలు. అవి అయితే చాలా బాగుంటాయండి కర్రీ చేసుకుంటే. ఇగో నాటు పచ్చిమిర్చి అండి. మన ఇంట్లో మన పెరట్లో పండిన కూరగాయలు చూడండి ఎంత ఫ్రెష్గా బాగుండయో. కూరగాయలండి, కూరగాయలు, బీరకాయలు, బెండకాయలు, పొట్టకాయలు, కాకరకాయలు, గుత్తి వంకాయలు, చిట్టి గులాబీ వంకాయలు, పచ్చిమిర్చి. చూడండి మన పెరట్లో పండిన కూరగాయలండి ఎంత బాగుండయో ఫ్రెష్గా. మనం షాపుకి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఫ్రెష్ కూరగాయలు తింటున్నాము.